అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ప్రియ ధార్మిక సోదరులారా, ఇన్షాల్లా ఇప్పుడు మనం రంజాన్ యొక్క ఘనతను గురించి తెలుసుకుందాం. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా దివ్య ఖురాన్లో ఈ విధంగా తెలియజేస్తున్నాడు: షహరు రమదాన్ అల్లదీ ఉన్జిల ఫీహిల్ ఖురాన్ హుదల్ లిన్నాసి వబయ్యినాతి మినల్ హుదా వల్ ఫుర్ఖాన్. పవిత్రమైనటువంటి ఈ ఖురాన్ గ్రంథాన్ని మేము రమజాను మాసంలో అవతరింపజేశాము. ఇందులో సర్వమానవాళికి మార్గదర్శకత్వం ఉంది మరియు సత్యాసత్యాలను వేరు చేసేటువంటి గీటురాయి ఉంది అని చెప్పి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తెలియజేశారు. సోదరులారా, రమదాన్ మాసంలోనే ఖురాన్ గ్రంథం అవతరింపజేయబడింది. రమదాన్ మాసంలోనే ఉపవాసాలు ఫరజ్ చేయబడ్డాయి. రమదాన్ మాసంలోనే తరావీ నమాజ్ ఉంది. రమదాన్ మాసంలోనే ప్రత్యేకమైనటువంటి ఖురాన్ పారాయణం ఉంది. రమదాన్లోనే ఎతేకాఫ్ ఉంది. రమదాన్లోనే లైలతుల్ ఖదర్ ఉంది. రమదాన్లోనే ఫిత్రా దానం ఉంది. సోదరులారా, ఇన్ని ప్రత్యేకతలు ఉన్నటువంటి పుణ్యప్రదమైనటువంటి నెల ఈ రమదాన్ మాసం. కాబట్టి నబీ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, మన్ కామ రమదాన ఈమానన్ వ ఇహ్తిసాబన్ గుఫిర లహు మా తఖద్దమ మిన్ దంబి. మరో రివాయతులు వస్తుంది, మన్ సామ రమదాన ఈమానన్ వ ఇహ్తిసాబన్ గుఫిర లహు మా తఖద్దమ మిన్ దంబి. సోదరులారా, అన్ని ప్రత్యేకతలను నెలగాబట్టి ఎవరైతే పూర్తి పుణ్య సంకల్పంతో మరియు పూర్తి విశ్వాసంతో ఉపవాసం పాటిస్తారో మరియు తరావీ నమాజ్ నించుని ఆరాధన చేస్తారో వారి గతించిన పాపాలన్నీ క్షమించబడతాయి అని ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు. సోదరులారా, కాబట్టి ఈ పుణ్య ప్రదమైనటువంటి రమదాను మాసాన్ని ఇన్షాల్లా సంపూర్ణంగా సదాచరణ చేసి అల్లాహ్ యొక్క అనుగ్రహాలను పొందవలసిందిగా అందరికీ ప్రేమపూర్వకంగా తెలియజేస్తున్నాము. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈ పవిత్ర రంజాన్ యొక్క శుభాలన్నీ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనకు ఆఖిరతులో ప్రసాదించుగాక. ఆమీన్ రబ్బుల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.